హామీలతో ప్రజల ముందుకు వెళ్తున్న స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి బాదవత్ ఉమా రమేష్. డోర్నకల్ మండలం మల్లయ్యకుంట తండాలో స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి బాదవత్ ఉమా రమేష్ సొంత మేనిఫెస్టో ప్రకటించారు. ప్రజలకు ఉపయోగపడే 9 నవరత్నాల హామీలతోనే బాండ్ పేపర్ మీద వ్రాసిన పత్రంతో ఇంటింటికి వినూత్న రీతిలో ప్రచారం చేస్తూ ఓటును అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ఆదరించి సర్పంచ్గా గెలిపిస్తే తనకు ప్రతి నెల వచ్చే జీతం నుంచి మల్లాయికుంట తండా, ధాన్య తండా ప్రజలకు ఉచితంగా మినరల్ వాటర్ సదుపాయం ఏర్పాటు చేస్తానని అన్నారు. లైబ్రరీ స్థాపించి చదువుకునే విద్యార్థులకు ఉద్యోగ పోటీ పరీక్షలకు అవసరమయ్యే మెటీరియల్, కోచింగ్ క్లాసులు ఏర్పాటు చేసి గ్రామంలో ఇప్పటి వరకు లేని అండర్ డ్రైనేజీ సిస్టమ్ను ఏర్పాటు చేసి పంచాయతీ పరిధిలో ఎలాంటి చెత్త చెదారం లేకుండా చేస్తానని, ప్రభుత్వ తరపున వచ్చే ప్రతి ఒక్క పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
మండలం మల్లాయకుంట తండ గ్రామ పంచాయతీలో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, గ్రామ పంచాయతీలో గల వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరు, అంటే మల్లాయకుంట తండ ఎస్టీ జనాభా ఉంది కాబట్టి చదువుకున్న యువకులు, నాయకులు అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చినాం. ఏంటంటే, ఈ యొక్క గ్రామం అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలంటే ఒక మంచి వ్యక్తిని, ఈ ఊరికి బాగు చేయాలనే ఒక వ్యక్తిని మన సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో బాదావత్ ఉమేష్ వైఫ్ ఆఫ్ బాదావత్ ఉమా వైఫ్ ఆఫ్ రమేష్ వారిని మేము ఏకగ్రీవంగా, అంటే ఏకగ్రీవం అంటే స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టాము పార్టీలకు అతీతంగా. వారు ఈ యొక్క గ్రామ పంచాయతీకి చేయదలుచుకున్న కొన్ని హామీలు కూడా ఇచ్చారు. ఆ హామీలు ఏంటంటే వాటి పేర్లు నవరత్నాలను పెట్టుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే వారు కనుక సర్పంచ్లో ఎలక్ట్ అయితే వాళ్ళకు వచ్చే ప్రతి నెల జీతం నుండి మల్లాయకుంట తండా, ధాన్య తండా రెండు గ్రామ తండాలకి మినరల్ వాటర్ అనే ప్లాంట్ను సమకూరుస్తా అన్నారు. రెండోది ఏంటంటే గ్రామ పంచాయతీలో ఒక లైబ్రరీని స్థాపించి ఇక్కడ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావాలి కాబట్టి వారి కోసం ఒక లైబ్రరీని ఏర్పాటు చేసి వాటిలో పుస్తకాలు, మెటీరియల్ ఏర్పాటు చేసి కోచింగ్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకోటి ఏంటంటే గ్రామంలో ఇప్పటివరకు డ్రైనేజ్ సిస్టమ్ లేదు, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా అన్నారు. ఇంకోటి ఏంటంటే నా ఐదో పాయింట్, పంచాయతీ పరిధిలో ఆడపిల్లల ఇంట్లో ఎవరైనా ఇంట్లో ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయితే 3016 రూపాయలు మరియు ఒక చీరను బహుమానంగా ఇస్తారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా వారి కుటుంబంలో చనిపోతే కుటుంబానికి 5,000 రూపాయలు మరియు 50 కేజీల బియ్యాన్ని ఆర్థిక సాయం ఇస్తారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఏది కని విని ఎరగని విధంగా అయ్యప్ప గుడికి ఎవరైనా గనక దాతలు భూమిని ఇస్తే తన సొంత డబ్బులతోని ఒక సత్రాన్ని కట్టిస్తా అన్నారు. ఈ యొక్క హామీలు వచ్చే 2 సంవత్సరాలు కనుక తను నెరవేర్చకపోతే 2 సంవత్సరాల తర్వాత మీరు ఈ బాండ్ పేపర్ని తీసుకొచ్చి వాళ్ళ నిలదీస్తే వాళ్ళు వాళ్ళ పదవిని కూడా వెనకాడకుండా రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క నవరత్నాలను తీసుకొని ఆ యొక్క అంగన్వాడీ మళ్ళా ధాన్యతండాలో అంగన్వాడీ బిల్డింగ్ కూడా వాళ్ళ సొంత స్థలంలో సొంత డబ్బులతోని నిర్మిస్తానని కూడా హామీ ఇచ్చారు.
అంగన్వాడీ బిల్డింగ్ కూడా వాళ్ళ సొంత స్థలంలో నిర్మించారు.
కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ యొక్క నవరత్నాలను మీరు అభినందించి వాళ్ళని ఆదరించి కత్తెర గుర్తు ఓటేసి బాదావత్ ఉమా వైభవ్ రమేష్ని అత్యధిక మెజార్టీతో గెలిచే విధంగా మీరందరూ కృషి చేయాలి.
కత్తెర గుర్తుకు.